అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గుంటక సాంబిరెడ్డి గారు రచించిన ప్రత్యేకమైన కత్తి అనే కథను విందాం. ఈ కథ జూలై 1983 బాలజ్యోతిలో ప్రచురింపబడింది. విజయనగర రాజుగారి ఆస్థానంలో కుశలాచార్యుడనే గొప్ప ఖడ్గ విద్యా నిపుణుడు ఉండేవాడు. అతడి దగ్గర అనేక మంది యువకులు ఖడ్గ విద్యలో శిక్షణ పొందుతూ ఉండేవారు. కుశలాచార్యుల దగ్గర ఖడ్గ విద్యలో శిక్షణ పొందిన వారిలో విషకుంభుడనే ధూర్తుడు తన శిక్షణ పూర్తి కాగానే రాజుగారిని కలిసి, మహారాజా, ఖడ్గ విద్యలో నా శిక్షణ పూర్తి అయింది. ఇప్పుడు నన్ను ఈ విద్యలో మించగలవారు ఎవ్వరూ లేరు. మీరు కావాలంటే మా గురువు గారికి నాకు పోటీ ఏర్పాటు చేయండి. నేను గెలిస్తే ఇప్పుడు గురువుగారు నిర్వహిస్తున్న పనిని నాకు ఇవ్వండి అన్నాడు. విషకుంభుడి పొగరుబోతుదనం చూసి రాజుకు సభాసదులకు కోపం వచ్చింది. అయినప్పటికీ రాజు కుశలాచార్యుడిని పిలిపించి విషయం చెప్పి విషకుంభుడికి అతడికి మధ్య ఖడ్గ విద్యలో పోటీ ఏర్పాటు చేయిస్తున్నానని చెప్పాడు. కుశలాచార్యులు చిక్కులో పడ్డాడు. ఆయనకు ఖడ్గ విద్యలో మెలకువలన్నీ తెలుసును, కానీ వృద్ధుడైపోయాడు. పోటీలో పాల్గొనగలిగిన బలము చురుకుదనము రెండూ తగ్గిపోయాయి. విషకుంభుడేమో మంచి వయసులో ఉన్నవాడు. గురువుగారి తటపటాయింపు చూసి సూరవర్మ అనే మరో శిష్యుడు, ఇంకా శిక్షణ పూర్తి కానివాడు, ముందుకు వచ్చాడు. అతడు రాజుకు నమస్కరించి, మహారాజా, ఈ విషకుంభుడిని గెలవడానికి మా గురువుగారినే బరిలోకి దిగమనడం చాలా అవమానం. మా గురువుగారి తరఫున నేను పోటీలో పాల్గొంటాను. నాకు ఒక 4 రోజులు సమయం ఇవ్వండి అన్నాడు. రాజు దానికి అంగీకరించి ఎవరికి కావలసిన కత్తులు వారినే తయారు చేయించుకోమన్నాడు. ఆ సమయంలో కుశలాచార్యుల శిష్యులు అందరిలోకి విషకుంభుడే బలం కలవాడని అందరికీ తెలుసు. సూరవర్మ ఇంకా శిక్షణ పూర్తి కాని కుర్రవాడు కనుక విజయం తనదేననే ధీమాతో ఉన్నాడు విషకుంభుడు. అయినా సూరవర్మ తన కత్తిని ప్రత్యేకంగా తయారు చేయించుకుంటానన్నాడు కనుక అతడు ఎలాంటి కత్తిని తయారు చేయిస్తాడోనని రహస్యంగా కనిపెట్టసాగాడు. సూరవర్మ తన మిత్రుడైన కమ్మరి ద్వారా కత్తిని తయారు చేయిస్తున్నట్టు తెలుసుకుని తాను కూడా వెళ్ళి ఆ కమ్మరిని కలిశాడు విషకుంభుడు. అతడు వెళ్ళేసరికి కమ్మరి ఒక కత్తిని కత్తి వరను తయారు చేస్తూ కనిపించాడు. 5 అడుగుల పైగానే పొడుగు ఉన్నాయవి. ఇప్పుడు కత్తులన్నీ 3 నుండి 3.5 అడుగుల పొడవే ఉంటాయి కదా, ఇంత పొడవైన కత్తిని ఎవరి కోసం తయారు చేస్తున్నావు అని విషకుంభుడు కమ్మరిని ప్రశ్నించాడు. అది చాలా రహస్యం కనుక చెప్పలేనన్నాడు కమ్మరి. విషకుంభుడు వాడిని బ్రతిమాలి లంచం ఆశ చూపిన మీదట వాడు, అయ్యా, ఇది సూరవర్మ కోసం తయారు చేస్తున్నాను. రేపు మీ ఇద్దరి మధ్య జరగబోయే పోటీలో సూరవర్మ ఈ కత్తినే ఉపయోగిస్తాడు. మీరేమో 3 అడుగుల పొడుగు కత్తితో వస్తారు. తానేమో 5 అడుగుల పొడవు కత్తితో మిమ్మల్ని ఎదుర్కొంటాడు. మీ కత్తి అతనిని తాకకముందే అతడు తన పొడగాటి కత్తితో మిమ్మల్ని గాయపరిచి ఓడిస్తాడు అన్నాడు. ఇదన్నమాట సూరవర్మ కత్తి రహస్యం అనుకున్నాడు విషకుంభుడు. అతడు కమ్మరిని బ్రతిమాలి తనకు అలాంటి కత్తిని తయారు చేసి ఇవ్వమన్నాడు. కానీ కమ్మరి ఒక పట్టాన ఒప్పుకోలేదు. చిట్ట చివరకు విషకుంభుడు బోలెడంత డబ్బు ఇస్తానన్న మీదట కమ్మరి మరో కత్తిని తయారు చేసి విషకుంభుడికి ఇవ్వడానికి అంగీకరించాడు. పోటీ స్థలంలో విషకుంభుడి నడుముకి కూడా తన వద్ద లాంటి కత్తినే చూసి నివ్వెరపోయినట్లు కనిపించాడు శూరవర్మ. అతడిని చూసి నీ మాత్రం తెలివితేటలు నాకు ఉన్నాయిలే అన్నట్లుగా మీసం మెలేశాడు విషకుంభుడు. తీర్పరి ఈలవేయగానే పోటీదారులు ఇద్దరూ బరిలోకి దిగారు. విషకుంభుడు కత్తి దూయడానికి పిడి పట్టుకుని చేయి పూర్తిగా పైకెత్తినా కత్తి పొడుగు చాలా ఎక్కువ కావడంతో దాని చివర ఇంకా వరలోనే ఉండిపోయింది. శూరవర్మ కత్తి వర 5 అడుగులు పొడుగున్నా అందులో నుంచి బయటకు వచ్చిన కత్తి మాత్రం 3 అడుగుల పొడుగు మాత్రమే ఉంది. విషకుంభుడు తన కత్తిని వరలో నుంచి బయటికి లాగేందుకు అవస్థలు పడుతుండగానే శూరవర్మ కత్తి దూసి మెరుపు వేగంతో విషకుంభుడి కుడి చెయ్యి మణికట్టు మీద కొట్టాడు. విషకుంభుడి చెయ్యి విరిగింది. పోటీ పూర్తయింది. తీర్పరి శూరవర్మ గెలిచినట్లుగా తీర్పు చెప్పాడు. అన్యాయం, మోసం అని అరిచాడు విషకుంభుడు. అయినా ఎవరి కత్తులు వారే తయారు చేయించుకున్నారు కనుకను, విషకుంభుడి పొగరిపోతుతనం తెలిసి ఉన్నందువల్లను ఎవరూ అతడి కేకలు లెక్క చేయలేదు. విషకుంభుడికి తగిన శాస్తి జరిగిందని అందరూ సంతోషించారు. దండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.